ఇక chandrababu కుట్రలకు హైకోర్టు బ్రేక్ అనే వార్తను సాక్షిలో చూడొచ్చు సార్. అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి డబ్బులు పడకుండా బాబు కుట్ర చేస్తూ ఉన్నారు. రైతుల ఇన్పుట్ సబ్సిడీ, విద్యార్థుల విద్యా దీవెనకు మోకాలడ్డు. ఎన్నికల కమిషన్పై chandrababu నాయుడు ఒత్తిడి తెచ్చారు, నిధుల్ని నిలిపేశారు. రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించడంతో ఊరట కలిగింది అని చెప్పేసి. సో ఎలక్షన్ కోడ్ ఏం చెప్తోంది సార్ ఈ సంక్షేమ పథకాల విషయంలో?
ఎలక్షన్ కోడ్ ఒకటే చెప్తుంది, ఓటర్లను కొత్తగా ఆకర్షించే ఏ పని చేయకూడదు.
సార్
దాని ఉద్దేశం ఏంటంటే ఎన్నికలకు ప్రాతిపదిక రాజ్యాంగం free and fair elections.
Sir
Fair ఎలక్షన్స్లో level playing field ఉండాలి అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య. అంటే ప్రజల దగ్గరికి పోతున్న రాజకీయ పార్టీలకు సమాన పోటీ ఉండాలి. ఒక అధికారంలో ఉన్నవారు ఏదైనా ప్రజలు ఆకర్షించే పెద్ద పని చేశారనుకోండి, వారు ఆటోమేటిక్గా ప్రజలను ఆకర్షిస్తారు. ప్రతిపక్షానికి ఆ స్కోప్ ఉండదు, అధికార పార్టీకి మాత్రమే ఆ స్కోప్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఉదాహరణకు andhrapradesh కు ఒక పెద్ద అభివృద్ధి పని మోడీ ప్రారంభించాడు అనుకోండి, అది నీకు ప్రతిపక్షం చేయలేదు, అధికారంలో ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. సో అధికారంలో ఉన్న వారికి అదనపు అడ్వాంటేజ్ ఉండకూడదు. ఎందుకంటే రాజకీయ పోటీ ఎన్నికల్లో అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా సమాన ప్రాతిపదిక పైన పోటీ చేయాలి. అది free fair free and fair elections. ఆ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ కోసం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏమంటుందంటే అధికార పార్టీకి అదనపు ప్రయోజనము కలిగించే ఏ పని చేయకూడదు, కొత్తగా ఓటర్లను ఆకర్షించేటువంటి పని చేయకూడదు. కానీ ఆన్ గోయింగ్ స్కీమ్స్ ఉంటాయి, ఆన్ గోయింగ్ స్కీమ్స్కు ఏ రకమైన అడ్డంకి ఉండకూడదు. ఇది బేసిక్ ప్రిన్సిపల్. ఇప్పుడు పెన్షన్స్ ఉన్నాయి, ఐదేళ్ల నుంచి పదేళ్ల నుంచి ఎవ్రీ మంత్ పడుతున్నదే కదా, నువ్వు కొత్తగా ఆకర్షించేది ఏమీ లేదు కదా. అలా అంటే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మోడల్ కోడ్లో జీతాలు పడద్దు, ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు పడ్డాయి కనుక ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారని అనలేం కదా. సో it is like అంటే ప్రభుత్వ ఉద్యోగి జీత ఉద్యోగము పథకము ఒక్కటే నేను అనడం లేదు. ఇవి ఏ ప్రా ఏ విషయంలో నేను కంపేర్ చేస్తున్నాను అంటే రొటీన్గా జరిగేవే కదా అనే విషయంలోనే కంపేర్ చేస్తున్నాను. సో ప్రభుత్వ ఉద్యోగులకు కూడా నువ్వు కొత్తగా పీఆర్సీ అనౌన్స్ చేస్తే తప్పు, జీతం వస్తే తప్పు కాదు. అలాగే సంక్షేమ పథకం కూడా ఒక లబ్ధిదారుని కొత్తగా అనౌన్స్ చేస్తే తప్పు. రొటీన్గా వచ్చేది ఇది ఎప్పటి నుంచో అమలయ్యేది, అది రైతులకు ఇన్పుట్ రైతులకు ఇన్పుట్ సబ్సిడీస్ ఉన్నాయి. ఇన్పుట్ సబ్సిడీస్ను వద్దన్నారనుకోండి రైతులకు, అంటే ఇన్పుట్ సబ్సిడీస్ ఎన్నికల కమిషన్ ఆపుతుంది ఎన్నికల కొరకు. మరి వాహనాలను కూడా ఆపుతుందా? వాహనాలు కూడా ఆపాలి. ఎందుకంటే వాహనాలకు ఇన్పుట్ సబ్సిడీ అంటే ఏంటి? రైతు వ్యవసాయం చేసే ముందు ఇచ్చేటువంటి ఓ విత్తనాలో ఎరువులో వీటిపైన సబ్సిడీ కదా, అంతే కదా ఇన్పుట్ సబ్సిడీ అంటే. అంటే వర్షాకాలం వచ్చే ముందు రైతు ప్రిపేర్ అయి ఉంటాడు. సో మా ఈ ఈ మంత్ ఎండింగ్లోనో జూన్ నార్మల్గా అయితే జూన్ ఫస్ట్ వీక్లో మాన్సూన్ వస్తుంది, ఈసారి మంత్ ఎండింగ్లో కూడా రావచ్చు అని అంటున్నారు. అంటే ఇంకెన్ని రోజులు ఉంది? పదిహేను రోజులు ఉంది. అందువల్ల ఎన్నికల కమిషన్కు నా సలహా ఏంటంటే మీరు ఇన్పుట్ సబ్సిడీస్ ఆపినప్పుడు వర్షాలు కూడా ఆపండి, పని అయిపోతుంది కదా.
మీరు వరుణ్ దేవునికి నోటీస్ ఇవ్వండి, సో ఇక్కడ మా దగ్గర ఎన్నికలు ఉన్నాయి, మేము ఇన్పుట్ సబ్సిడీస్ ఆపినాం, ఇన్పుట్ సబ్సిడీస్ వర్షాకాలం వచ్చి ముందిస్తాం, అందువల్ల మీరు వర్షాకాలాన్ని కూడా వాయిదా వేయండి అని ఎన్నికల కమిషన్ వరుణ్ దేవునికి నోటీస్ ఇస్తే పడైపోతుంది. సో ఎన్నికలు కూడా ఒక వన్ వన్ వీకో టూ వీకో వర్షాకాలాన్ని కూడా వాయిదా వేయించింది కనుక ఎన్నికల కమిషన్ పని అయిపోతుంది కదా. ఇప్పుడు నీ మీ ఎన్నికల కొరకు వర్షం ఆగదు, వర్షం ఆగినప్పుడు పంట విత్తనాలు వేసి రాగదు, ఎరువులు ఆగదు కదా. ఇది రొటీన్గా ఇచ్చేటువంటి కొత్తగా ఏ ప్రభుత్వం ఉన్నా ఇచ్చేది. మళ్ళీ విచిత్రమైన ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వంతో సంబంధం లేదు, ఏ ప్రభుత్వం ఉన్నా ఇన్పుట్ సబ్సిడీస్ పడేవే కదా. సో ఇవన్నీ రొటీన్గా జరిగేది ఆన్గోయింగ్ స్కీమ్స్. తెలంగాణ అయినా andhrapradesh అయినా ఇంకో రాష్ట్రమైనా బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే రైతు బంధు రొటీన్గా ఎవ్రీ మంత్ పడేదే కదా, ఇలా కొత్తగా స్కీమ్ కాదు కదా అది. ఎన్నికల సమయంలో నువ్వు రైతు బంధు ఆపుతావు, ఆపితే రైతు బంధు ఆపినంత మాత్రం ఓటర్లకు తెలియదు రైతు బంధు నాకు ఈ ప్రభుత్వం మొదటి నుంచి ఇస్తుంది అని. అమాయకుల ఓటర్లు, ఓటర్లు అమాయకులు గారు కదా. సో కొత్తగా ఏదైనా రైతు బంధు ఇంకా రివర్స్లో మళ్ళీ పొలిటికల్ ఇష్యూ, చూడు రైతు బంధు ఆపారు, ఎన్నికల కమిషన్ ద్వారా ఆపించారని మళ్ళీ గోల. అసలు ఎన్నికల కమిషన్ కాస్తంత సెన్సిటివిటీని, కామన్ సెన్స్ను ప్రదర్శించి what is basic thing ఒకటే, is it ongoing scheme or new scheme, it is an ongoing policy or new policy. Ongoing scheme అయినా ఆన్గోయింగ్ పాలసీ అయినా కొత్తగా ఓటర్లను ఆకర్షించడానికి ఉద్దేశించింది కాదు గనక, అధికార పార్టీకి అదన ప్రయోజనాన్ని ఇవ్వదు గనక, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్కు అడ్డంకి కాదు గనక దాన్ని అంగీకరించాలి. ఓటర్లను కొత్తగా ఆకర్షించే ఏ పని చేసినా దాన్ని ఆపాలి. సో ఇది ఫండమెంటల్ ప్రిన్సిపల్. ఇంత సింపుల్గా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ మీద ఉండగా ఏంటి గందరగోళం? ఎప్పటికీ ఎవరో కంప్లైంట్ చేస్తారు, దానిపైన ఎలక్షన్ కమిషన్ రియాక్ట్ అవడు. సో ఎలక్షన్ కమిషన్ ఒక బేసిక్ ప్రిన్సిపల్ పెట్టుకున్నప్పుడు model code of conduct any ongoing scheme nothing to do, మీరు ఏ కంప్లైంట్ ఇచ్చినా సంబంధం లేదు. ఆన్గోయింగ్ స్కీమ్ ఇది ఆన్గోయింగ్ స్కీమ్ కదా. నువ్వు ఈ ఒక్క నెల ఆపినావు అనుకోండి, ప్రజలకు ఆ ప్రభుత్వం మీద వ్యతిరేక వ్యతిరేకత అనుకూలత ఉంటుందా? ఎప్పటి నుంచో వస్తున్న స్కీమే కదా.